పొనగంటి కూరతో కంటిచూపు పొందండి అంటున్నారు ఆరోగ్య నిపుణులు. పొనగంటి కూర జీవక్రియలోని లోపాలను, వీర్య కణాలలోని లోపాలను సరిచేస్తుందట. టేబుల్ స్పూన్ తాజా ఆకుల రసంలో వెల్లుల్లిని కలిపి తీసుకుంటే దీర్ఘకాలిక దగ్గు, ఆస్తమా వ్యాధులు తగ్గుతాయట. కంటి కలకలకు, నరాల్లో నొప్పికి, ముఖ్యంగా వెన్ను నొప్పికి పొనగంటి కూర దివ్య ఔషధంగా పనిచేస్తుంది. వైరల్, బ్యాక్టీరియాల కారణంగా తలెత్తే జ్వరాలను ఇది నివారిస్తుంది. మధుమేహుల్లో పొనగంటి కూర కణజాలం దెబ్బతినకుండా చూడటంతో పాటు ఆ వ్యాధి కారణంగా కంటి చూపు తగ్గకుండా చేస్తుంది. అందుకే ఇతర మందులతో పాటుగా ఆహారంలో దీన్ని క్రమం తప్పకుండా తీసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. మొలల వ్యాధిని ఇది నివారిస్తుంది. అయితే ఈ వ్యాధి బాధితులు దీన్ని ఇతర నూనెలతో కాకుండా ఆవు నెయ్యితో వండుకొని తింటే మంచిదట. లేదా 2 టేబుల్ స్పూన్ల ఆకురసాన్ని ముల్లంగి ఆకురసంతో కలిపి రోజుకు 2-3 సార్లు నెల రోజుల పాటు తీసుకుంటే ఫలితం ఉంటుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.